ఎన్నికలు ఏం జరిగినా కూడా జనరల్గా నాకు ఆ పార్టీ ఎక్కువ, ఈ పార్టీ తక్కువ కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా మందు పోస్తూ ఉన్నది. జనరల్గా ఎక్కువ శాతం పర్సంటేజ్ ఆఫ్ యూత్ లేకపోతే అలవాటు లేనటువంటి వాళ్ళు కూడా అటు స్టార్ట్ చేస్తున్నారు. అది ఏదో టేస్ట్ కోసము, లేకపోతే ఎంజాయ్మెంట్ కోసము, లేకపోతే ఒకసారే కదా అని స్టార్ట్ చేసేసి అదొక హ్యాబిట్గా మారుతూ ఉంది. వీళ్ళకి సంబంధించి ఏమైనా సలహాలు, సూచనలు ఎవరైనా ఇచ్చారు స్టార్ట్ చేయండి సార్.
ఈ ఒక్కసారి అని మొదలుపెట్టిన వాళ్ళు ఎక్కువ మందిలో ఇంట్లో అంటే తల్లిదండ్రుల్లో తండ్రి మన దగ్గర అయితే తండ్రి తాగే అలవాటు లేకపోతే తాగుబోతు అనే బ్రాండ్ ఉన్నవాళ్ళు మొదలు పెడితే ఎక్కువ తాగుడుకు బానిసలయ్యే అవకాశం ఉంది. కొంతమంది రేరుగా అది మొదలుపెట్టి ఆపేసిన వాళ్ళు ఉంటారు. సరే, అది అవైలబిలిటీ అంటే దేనికైనా కానీ ఫస్ట్ అవైలబిలిటీ. ఇప్పుడు ఈ బెల్ట్ షాపులు మూసేయమని చెప్పేది కానీ ఏదైనా అవైలబిలిటీ ప్రతి దగ్గర ఉండేసరికి కోరుకున్నది టక్కన దొరుకుతుంటే అలవాటు పడుతున్నారు. అట్లాగే ఎలక్షన్లు అన్నారు. సమాజం ఎట్లా ఉందంటే ఫ్రీగా అయినాగా డబ్బులు కాదుగా, ఒక పూటేగా, 4 రోజులేగా అని సమాజమే కొంత మారింది. అంటే తాగుడిని యాక్సెప్ట్ చేస్తుంది. ఒకప్పుడు తాగుబోతుంటే పిల్లల్ని ఇచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు తాగితే తాగాడు, ఇంట్లో తాగుతున్నాడు, పార్టీకే తాగుతున్నాడు అనేది మధ్యతరగతిలో కూడా అదొక ఆ తప్పు కాదనే ఫీలింగ్ స్టార్ట్ అయింది. ఒకప్పుడు బాగా డబ్బులు ఉన్నవాళ్ళు, మరీ డబ్బులు లేని వాళ్ళు అలవాటు పడేవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు దూరంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మధ్యతరగతిలో కూడా ఈవెన్ ఆడవాళ్ళు కూడా ఒప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇంట్లో తాగితే ఏముందిలే అనే పరిస్థితి వచ్చింది. అంటే సమాజంలోనే మార్పు వచ్చింది. దానివల్ల ఎక్కువ ఇవన్నీ ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ ఎలక్షన్లు అంటే అది దొరుకుతుంది కాబట్టి తాగేళ్ళే అనే ఆలోచన కూడా కొంత తప్పే. తాగుతున్నారు కాబట్టి మేము ఇస్తున్నామని వాళ్ళు, ఇచ్చారు కాబట్టి తాగామని వీళ్ళు, బ్లేమ్ ఎవరి మీద వేసినా అవైలబిలిటీ అది ఫ్రీగా ఆల్కహాల్ని పెంచే అవకాశం ఉంది.